లొగచర్మ జరిగిన సంఘటనకు అమాయక రైతుల పైన నా పైన అక్రమమైన కేసులు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించి ముప్పై రోజుల తర్వాత న్యాయస్థానం గౌరవించి గత అరెస్ట్ అయిన రోజుల నుంచి ఇప్పటి వరకు న్యాయవాదులందరూ కూడా బాగా కృషి చేసిన అదే కాకుండా నేను అరెస్ట్ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు నా ఎంబడి ఉన్న గౌరవ శాసనసభ్యులకు మాజీ శా మంత్రివర్యులకు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గ కార్యకర్తలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి భయానికి భయపడకుండా లెక్క చేయకుండా జైలుకు పోయినప్పటి నుంచి ప్రతిసారి నా ఎంబడుండి పోరాటం చేసిన కార్యకర్తలకు నాయకులకు గౌరవ మా శాసనసభ్యులకు మాజీ సహ్యులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు న్యాయస్థానంలో పోరాటం చేసిన న్యాయవాదులందరూ కూడా నేను అరెస్ట్ అయిన మొదలుకొని ఇప్పటి వరకు నా ఎంబడుండి న్యాయవాదులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను మాకం ఎక్కువ కొడంగల్ ఉన్న నాయకులకు అందరూ తెలుసు ప్రజలకు తెలుసు కార్యకర్తలకు తెలుసు అక్కడ ఏం అనేది మీకు తెలుసు అక్కడ ఏం జరిగింది రేవంత్ రెడ్డి ఏం రేవంత్ రెడ్డి ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి కలిసి ఏం కుట్ర చేసిర్రు మాకం ఎక్కువ మీకు అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకు తెలుసు గిరిజన సోదరులకు తెలుసు ఏం అనేది మీకు అందరు తెలుసు కొడంగల్ నియోజకవర్గానికి తెలుసు తప్పు కేసు పెట్టినాడు ముఖ్యమంత్రి తప్పు చేసిన సంగతి కాంగ్రెస్ నాయకులు కూడా తెలుసు అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కూడా కాబట్టి మనం ఎప్పుడు తప్పు చేయలేం న్యాయస్థానంలో ధర్మమే గెలుస్తుంది తప్పకుండా మనం గెలుస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను మన కేసులకు భయపడద్దు అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించి ఇక కొడంగల తానిక ఎన్నికలు వస్తున్నాయి మనం ఎవరు పోటీ చేయొద్దు కార్యకర్తలు అంతా భయపడిపోవాలని చెప్పి ఉద్దేశంతోనే రాజకీయ కోణంలోనే కేసు పెట్టి మనం జైలుకు పంపినాడు మీ అందరు తెలియజేస్తున్న కార్యకర్తలు మీరెవ్వరు కూడా భయపడకండి ఎన్ని కేసులు పెట్టినా న్యాయస్థానాలు ఉన్నాయి ఎప్పుడు కూడా తప్పుడు కేసులు పెట్టినా న్యాయస్థానాలు మాకు ఉంటాయి మనం గౌరవిస్తాం తప్పకుండా ధర్మం గెలుస్తుంది కాబట్టి ఏ కార్యకర్త కూడా భయపడకుండా జైలు కొని కూడా సిద్ధంగా ఉండేటట్టు మనము కొడంగల తయారు కావాలి మనందరం మనమరెమ్మరి గౌరవ నీళ్ళు పెద్దలు కేటీఆర్ గారు ఎప్పుడు మనకు అండగా ఉన్నాడు తప్పకుండా రాబోయే రోజులలో ఇప్పటి కూడా మనకు అండగా ఉంటాడు మీరు ఎవరు భయపడద్దు అదే కాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన హామీలు ప్రజలకి చెప్పిన మాటలు మాయ మాటలు మోస మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చినాడు వాటర్ అమ్మి అమలు చేయే చేతగాక ఈ ముఖ్యమంత్రికి దమ్ము ధైర్యం లేక హామీలు అమలు చేయే చేతగాక ప్రజల డైవర్ట్ చేయని కానీ ఈ కేసు పెట్టిండని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ఈ రోజు తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన రేవంత్ రెడ్డికి ఎవరు భయపడరు నేను వచ్చేటప్పుడే జైలు అధికారులకు చెప్పిన ఈ నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళా మీ జైలుకి ఎన్నిసార్లు వచ్చేదో సార్ నేను వచ్చే ప్రయత్నం అధికారులకు చెప్పే వచ్చిన ఆరు నెలలు జైలు పెట్టని సంవత్సరం జైలు పెట్టని రైతుల కోసం ప్రజల కోసం జైలు ఉంటా ఇంకా ఎన్ని కేసులు పెట్టినా రేవంత్ రెడ్డి భయపడే లేదు పోయే కాలం దగ్గరికి వచ్చింది రేవంత్ రెడ్డి పోయే కాలం చాలా తప్పకుండా దగ్గరలోనే ఉన్నది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు ప్రభుత్వం మీద కుట్ర చేసినామంట నీ లేక దొంగలు ఎమ్మెల్యేలు కొని దొంగల దాకా అడ్డంగా దొరకలే మేము యాభై లక్షలతో అడ్డంగా దొరికి ఎమ్మెల్యేలు కొనబోయి దొరికి నువ్వు ప్రభుత్వం మీద కుట్ర చేసినావు మేము ఎమ్మెల్యేలు కొననీకపోయినా రైతులం మేమందరం ఎమ్మెల్యేలు కొననీక పోయినామా డబ్బులు ఎనీక పోయినామా నీ లేక రైతుల కోసం పోరాటం చేసినాం మన దెబ్బకే దిగి వచ్చి ఈరోజు ఫార్మా క్యాన్సల్ చేసిండు కొడంగల్లా ఫార్మా ఎందుకు క్యాన్సల్ చేసిండు రైతుల పోరాటం వల్ల రైతుల దెబ్బల ఒక పోరాట ఫలితంగానే దెబ్బకే దిగి వచ్చి ఈరోజు ఆడ ఫార్మా క్యాన్సల్ చేసి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టినాడు ఇంకోటి ఏమంటుండు కొడంగల్ తొండలు కూడా గుడ్లు పెట్టే పొలాలు ఉన్నాయట మీకు అందరు తెలుసా నిజమేనా రేవంత్ రెడ్డి కొడంగల్ వస్తే రైతులు చెప్తారు సమాధానం దీనికి తొండలు గుడ్లు పెడతాయా బల్లిలు గుడ్లు పెడతాయా ఆడ పచ్చని పంటలు పండుతాయో రేపొద్దున రైతులే సమాధానం చెప్తారు స్థానిక ఎన్నికల్లో సమాధానం చెప్తారు రైతులు ప్రజలందరూ కూడా కొడంగల్ ఆడ తొండలు గుడ్లు పెట్టాయి అలాంటి పొలం తీసుకుంటే మీకెందుకు ఆ బాధ అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి కాబట్టి మీ అందరు గమనించాలి ఇప్పటికే చాలా టైం అయిపోయింది ఇంత లేట్ అయినా కొడంగల్ ఇది వరకు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు నాయకులకు ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ జై కేసీఆర్